The icon star Allu Arjun అట్లీతో pan world cinema చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే భయ్యా. సన్ పిక్చర్స్ వాళ్ళు వెయ్యి కోట్లతో ఈ మూవీని హాలీవుడ్ రేంజ్లో నిర్మిస్తున్నారు. అల్లు అర్జున్ కోసం అట్లీ ఇదివరకు ఎవరు టచ్ చేయని జోనర్లో కథని సిద్ధం చేశాడు. అయితే చాలా మందిలో ఉన్న డౌట్ ఏంటంటే ఇందులో అసలు హీరోయిన్ ఉంటుందా లేదా అని. అయితే ఇందులో ఒక్క హీరోయిన్ కాదు భయ్యా, అల్లు అర్జున్తో ఇద్దరు హీరోయిన్లు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. వాళ్ళెవరో కాదు, ఇద్దరు బాలీవుడ్ హీరోయిన్సే. ఒకరేమో కియారా అద్వానీ, మరొకరేమో ఆలియా భట్. ఎస్, వీళ్ళిద్దరూ ఇందులో హీరోయిన్స్గా చేస్తున్నారని ఇన్సైడ్ టాక్ నడుస్తుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో మూవీ చేయాలని వీళ్ళిద్దరి డ్రీమ్ అంట. అండ్ వీళ్ళ ఫేవరెట్ హీరో కూడా అల్లు అర్జునేనంట. సో అందుకే తనతో ఎలా అయినా మూవీ చేయాలని వీళ్ళిద్దరు డైరెక్టర్ అట్లీని కలిసి రిక్వెస్ట్ చేశారంట. ఎలాగో అట్లీ కూడా బాలీవుడ్ హీరోయిన్స్నే తీసుకుందాం అనుకున్నాడు కాబట్టి వాళ్ళ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేశాడంట. సో ఆల్మోస్ట్ కియారా అయితే కన్ఫర్మ్ అయిందని బజ్ క్రియేట్ అయింది. మరి ఆలియా భట్ గురించి అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తే గానీ తెలియదు. సో ఇది గాయస్, మొత్తానికైతే అల్లు అర్జున్తో కలిసి నటించాలని ఇద్దరు బాలీవుడ్ హీరోయిన్స్ పడి చస్తున్నారు. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.